నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి,
సార్ ముందుగా మీకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు సార్.
మీకు కూడా krishnastami, శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. కృష్ణుడి యొక్క ప్రేమ, చల్లని చూపు మీ మీద పరిపూర్ణంగా ఉండాలని, ఆ వేణుగానం మీ చెవులలో మారుమోగాలని, శ్రావ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so very much. శ్రీకృష్ణుడు అంటేనే స్మైల్, అసలు ఇంకా అది ఇది వద్దు, ఫస్ట్ వర్డ్ స్మైల్, అంతే, అందం,
వేణుగానం, ఆ శ్రావ్యమైనటువంటి సంగీతాన్ని వింటూ ఉంటే ఆబాల గోపాలం సైతం అలా రారాల్సిందే.
అంతే. సో శ్రీకృష్ణుడి గురించి తెలుసు, ఎలా ఆయన్ని పూజించుకోవాలో ఏం చేయాలో అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈసారి శ్రీకృష్ణాష్టమి సోమవారం వస్తోంది. ఎటువంటి కన్ఫ్యూజన్స్ లేవు, ఈ రోజు చేసుకోవాలో ఆ రోజు చేసుకోవాలన్న కన్ఫ్యూజన్స్ లేవు, ఒకే రోజు వస్తుంది కాబట్టి హ్యాపీగా శ్రీకృష్ణాష్టమి. అండ్ నిశీధ కాలంలోనే చాలా మంది చేస్తూ ఉంటారు, ఎందుకంటే స్వామి ఆ సమయంలోనే జననం తీసుకున్నారు. అటు శివయ్య అలాగే తీసుకున్నాడు, ఇటు కన్నయ్య అలాగే తీసుకున్నారు. ఇద్దరికి అభేదం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం.
అంతే.
పాపం కళ్ళు తెరవని వాళ్ళే ఇంకా వీడియోలో ఏదేదో మాట్లాడుతున్నారు. సరే, ఎనీవేస్ చెప్పండి సార్, కృష్ణ ఆరాధన ఎలా చేయమంటారు? ఎలా మనల్ని మనం ప్రేమించేస్తాం, సరే ఆయన మనల్ని ప్రేమించాలి, ఏం చేయాలి?
అదే, అంటే ఆయన మనల్ని ప్రేమిస్తాడు, మనం ఆయన్ని ప్రేమించాలి. అంటే ఏదైనా సరే ఇచ్చిపుచ్చుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. ఆయన నేర్పింది కూడా అంతా ఇవ్వటం గురించే నేర్పించాడు ఆయన. అంటే అందులోనూ మళ్ళీ ఆయన ఇప్పుడు దొంగతనాలు చేశాడు అంటారు. ఏం దొంగతనాలు చేశాడు ఆయన?
ఏం కర్మ ఆయనకి.
అంటే వెన్న లాంటి మనసును దొంగతనం చేశాడు ఆయన నవ్వుతో.
యా, డెఫినెట్లీ
అంటే అది సింబాలిజం అమ్మా.
అంతే
ఇప్పుడు దొంగతనం చేయడానికి చాలా రకాలు ఉంటాయి కదా, అవన్నీ ఏం కాదు. ఆయన అంటే ఉట్టిలో ఎక్కడో దాచిపెట్టినటువంటి పైన ఉన్నటువంటి అది దాన్ని మనం ఎలా వర్ణించాలి? ఎందుకని వెన్నతో దాన్ని సమ్మిళితం చేసి వెన్నను దొంగిలించాడు. అంటే మన వెన్న మనసు, వెన్న లాంటి మనసు కరిగిపోద్దండి, నాకు జాలి ఎక్కువ అంటుంటాం కదా.
అంతే అంతే. అసలు ఎంత అదృష్టవంతులు అప్పటి వాళ్ళు నిజంగా. అంటే ఇప్పుడు మనం పటానికో దేనికో పెడుతున్నాం, ఆ కాలంలో స్వామి స్వయంగా వెళ్ళిపోయాడు, నైవేద్యం పెట్టకుండానే స్వామి స్వీకరించేశాడు.
స్వీకరించాడు.
ఏం అదృష్టవంతులు గోపారులు.
అంటే మనం కూడా అంతటి అదృష్టవంతులం కావాలి. అంటే నివేదనలు ఏమి చేసామన్నది కాదు, మనసుని నివేదనగా చేద్దాం.
యా యా.
అంటే కృష్ణతత్వం అంతా కూడా అదే చెప్తూ ఉంటుంది. అలాగే మనకి అంటే తిథుల్లో అష్టమి తిథి మంచిది కాదు
అష్టమనాములు కష్ట దినాలు అని అంటుంటారు కదా.
అంటారు. కానీ మరి అలాంటప్పుడు ఎందుకు పుట్టాడు అంటే ఆ కష్టం యొక్క ఫ్లేవర్ని ఆయన అనుభవిస్తూ 10 మందికి ఆనందాన్ని, సంతోషాన్ని, కష్టాల్లో ఉన్న వాళ్ళని గోవర్ధనగిరి అంటే పెద్ద బరువు బాధ్యతలను తీసుకుని చిటికిన వేలు మీద, అంటే తృణప్రాయం, కష్టాలు అనేవి శాశ్వతం కాదు, ఇవి చిటికిన వేలుతో పోతాయి. గోరు గొడ్డలతో మనం మాట్లాడుతుంటాం, ఆయన చిటికిన వేలును చూపించాడు. కష్టాలు అనేవి మీకు గోవర్ధనగిరిలా బరువుగా ఉన్న లేపాలనుకుంటే చిటికిన వేలుతో లేపేయచ్చు అని సింబాలిజంగా చూపించారు. అంటే ప్రతిదాన్ని కూడా మనం అలా చూడాలి. అష్టమం అనేది చీకట్లు, డార్క్నెస్ని చూపిస్తూ ఉంటుంది. అందుకని ఆయన నల్లన ఏమో.
అవును,
మరి తీసుకున్న నక్షత్రం ఏంటి?
రోహిణి ఏమో ప్రకాశవంతమైనటువంటి నక్షత్రం వృషభ రాశిలో.
రోహిణి నక్షత్రం. మరి అది వృషభ రాశిలో ఉంటుంది. మరి అంటే దీని అర్థం ఏంటి? ఆయన తిథులతో పోల్చుకుంటే అష్టమ స్థానం మంచిది కాదు, అష్టం దీన్ని
అది నేనే, ఇది నేనే, చీకటి నేనే, వెలుగు నేనే.
చీకట్లోను వెలుగులోను రెండింటిలోనూ నేనున్నాను, నేను నీకు తోడుంటాను. ఆ నామాన్ని ఉచ్చరించడు. చాలా అద్భుతమైనటువంటి సాంగ్ అమ్మ. ఆవిడంటే ఆవిడంత అద్భుతంగా శ్రీకృష్ణుడే పాడించాడేమో.
డెఫినెట్లీ.
కృష్ణ జనార్దన హరే కృష్ణ జనార్దన అని చాలా అద్భుతమైనటువంటి పాట. అంటే మీకు ఆ ఫ్లూట్ మ్యూజిక్స్, మీరు శ్రీకృష్ణ ఫ్లూట్ మ్యూజిక్స్ అని కొట్టిన, ఇంకా ఫ్లూట్ అంటేనే వేణు అంటేనే ఆయన, అందులోంచి వచ్చే నాదం అంతా కూడా కృష్ణ పరమాత్మ.
అవును అవును. ప్రేమమయం, అందులో డౌట్ లేదు. మరి ఎట్లా?
అంటే ఇప్పుడు మనకి ఈ శ్రావణ మాసం అంతా కూడా సింహరాశి, మనం పంచమం, ప్రేమతత్వం, విద్య ఇవన్నీ కూడా దాంట్లో మిళితమై ఉన్నాయి. అంటే ఈ శ్రావణ మాసంలో రవి సంచారం సింహరాశిలో ఉన్నప్పుడే మనకి krishnastami రావటం ఏంటి, కృష్ణుడి పండగ రావటం ఏంటి?
అవును అవును.
అంటే ఇక్కడ సూర్యుడు ప్రేమమయుడు, ఇదంతా కూడా వాంగ్మయం అంతా కూడా కృష్ణ పరమాత్మ కూడా అదే చెప్తూ ఉన్నారు, సూర్యుని గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. మనకి సాంబుడు శ్రీకృష్ణ పరమాత్మ పుత్రుడు కృష్ణ చర్మరోగంతో బాధపడుతూ ఉంటే ఆయన చెప్తాడు, నువ్వు కోనార్క్లో ఉన్నటువంటి సూర్య దేవాలయానికి వెళ్ళి స్వామిని ప్రసన్నం చేసుకుంటే చర్మరోగం అంటే చర్మరోగం తగ్గుతుంది ఆయన ఈ రకంగా చెప్పాడు మనకి.
కుమారుడు.
మరి ఆయన తగ్గించవచ్చు కదా, సో భగవంతుడికి అంటే మానవ రూపంలో జన్మ తీసుకున్నారు కాబట్టి మనకు వివరంగా అర్థమయ్యే విధంగా చెప్పడం, లేదా ఆయనకి నీలాప నిందలేంటి
ఆయనే భగవంతుడు కదా. అదే కదా, ఆయనకి అంతమందిని పెళ్లి చేసుకున్నాడనే ఆ మాట ఏమిటి అసలు, ఆయనకి ఎందుకు ఉంటాయి?
అంటే ఇవన్నీ ఆంతర్యాలు మనం తరచి లోపలికి వెళ్ళి చూడగలిగితే, ఆ దృష్టితో చూడగలిగితే అద్భుతాలుగా ఉంటాయి. లేదు చూడాలనుకుంటే వంకలు పెట్టుకోవడానికి, మనల్ని మనం అదే అవతల వాడిని కించపరచడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఎంత కూడా ప్రేమతత్వం. అంటే ఇక్కడ మనం ఈ కృష్ణాష్టమిని జరుపుకోవడానికి విశేషంగా మనలో ఏదైతే లోపం ఉందమ్మా, మీరు ఆర్థికంగా బాగాలేదు, మీరు వృత్తిపరంగా ఎదగలేకపోతున్నారు, మీరు ఏమి చెప్పినా దీని అన్నింటికీ రీజన్ ఏంటంటే పంచమం ప్రేమస్థానం. ప్రేమలో లోటు వచ్చింది, అందుకని కోపం వచ్చింది. తన కోపమే తన శత్రువు. మీకు అనారోగ్యాలు వచ్చింది, తన కోపమే తన శత్రువు. ఆర్థిక ఇబ్బందులు వచ్చినాయి, తన కోపమే తన శత్రువు. ఉద్యోగంలో ఇబ్బందులు వచ్చినాయి.
కోపమే.
ఇక్కడ మనకి ఈ శ్రావణ మాసంలో మనం అంటే ఇది చేసినా అంటే ఇది ఒక్క కేవలం శ్రావణ మాసంలో కృష్ణాష్టమిని జరుపుకుంటే ప్రేమ వచ్చేస్తుంది కాదు, మీరు ప్రేమను అనుసరించాలి. కృష్ణుడిని మనం ఆరాధిస్తున్నాం, సాధన చేస్తున్నాం అంటే ఆయన అందుకునే మనకి మరి ఆయన జన్మ తీసుకుంది కూడా నక్షత్రం ఏంటి?
రోహిణి.
రోహిణి నక్షత్రాధిపతి అంటే చంద్రుడు అంటే మనస్కారకుడు.
చంద్రుడు.
ప్రశాంతంగా ఉండడం ద్వారా, సాధన చేయడం ద్వారా, ప్రేమని కురిపించడం ద్వారా, వెన్నెల వర్షం అంటారు కదా, ఆ చల్లదనాన్ని కురిపించడం ద్వారా మనం అన్ని సాధించగలుగుతాం. ప్రేమతో సాధించలేదంటూ ఏది ఉండదమ్మా. అని మనం ప్రేమించడం ద్వారా, ప్రేమను పంచడం ద్వారా ప్రతిదాన్ని పొందొచ్చు. పూజలు చేసేస్తాం, పూజ చేసేస్తే సరిపోతుంది? మీకు నేను చెప్పాను, లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే విష్ణుమూర్తిని ప్రసన్నం చేసుకోవాలి. విష్ణుమూర్తి అంటే హృదయము, ప్రేమ, ఆ కమలాన్ని వికసింప చేయాలి. ఇప్పుడు మనం ఏం చేద్దాం?
ఏం చేద్దాం చెప్పండి?
పూజలు చేద్దాం, సాధన చేద్దామా?
సాధన చేద్దాం.
krishnastami రోజు ఇవ్వడం నేర్పుదాం. ఏదైతే మనకి లోటు ఉందో దాన్ని మనం పొందాలి కదా, అందుకని దాన్ని ఇచ్చేద్దాం. ఇస్తే వస్తుంది, ఇద్దాం, నేను చేయిస్తాను.
ఎలా ఇమ్మంటారు? ఓకే.
శుభ్రంగా వీలైతే పొట్లకాయలు దొరికితే పొట్లకాయలు జ్యూస్ చేసుకోండి. పొట్లకాయ జ్యూస్ని స్వామికి నివేదన చేయండి. కొంచెం తేనె వేసి, లేదంటే మిరియాల పొడి ఇవన్నీ వేసి స్వామికి నివేదన చేయండి. సాయంత్రం వీలైతే వెండి గ్లాసులో ఒకవేళ పొట్లకాయ దొరకలేదు ఏం చేయాలి?
పాలన నివేదన.
పాలని పటికి బెల్లం వేసి నివేదన, కొంచెం ఫ్లేవర్ బాగుండడం కోసం ఇలాచి పొడిని కలిపి స్వామికి నివేదన చేసి అక్కడ మనం ఎదురుగుండా వాటిని ఉంచుకొని మనం ఆ చంద్రుడిని చూస్తూ, చంద్రకళని ఆస్వాదిస్తూ, ఆ చల్లని వెన్నెలను ఆస్వాదిస్తూ ప్రేమని భూమి మీదకి ప్రసరింపచేద్దాం.
ఓకే.
మన ఎదురుగుండా ఉన్నటువంటి వాళ్ళందరికీ ఎవరెవరైతే విపరీతమైనటువంటి కోపము, ఈర్ష్య, ద్వేషాలతో రగిలిపోతున్నారో వాళ్ళందరి జీవితాల్లోనూ ఆ చల్లని ప్రశాంతత, చంద్రుడి యొక్క ప్రశాంతత రావాలని బ్లెస్ చేద్దాం. ఏదైతే ఇచ్చామో అది పదింతలే.
అదే తిరిగి వస్తుంది డెఫినెట్లీ. ఆ పాలని
ఆ పాలన మెడిటేషన్ అయిపోయిన తర్వాత, ఈ ధ్యానం అయిపోయిన తర్వాత స్వీకరించడం.
మన ఎదురుగుండా అంటే ఒక దీపాన్ని వెలిగించి, ఆవునేతితో వెలిగించినటువంటి దీపాన్ని పెట్టుకుని, అదే అక్కడే శ్రీకృష్ణ పరమాత్మ జ్యోతి రూపంలో భగవద్గీత, వీలైతే ఎదురుగుండా భగవద్గీతను పెట్టుకుని దానికి ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని చూస్తూ, దీపం మన ఎదురుగుండా పెట్టుకుని దీపాన్ని చూస్తూ బ్లెస్ చేద్దాం. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పూర్తి శక్తి ఎక్కడుంది? భగవద్గీతలో ఉంది కదా. గీతను మనం ఎదురుగుండా ఉంచుకోవడం ద్వారా, మనం బ్లెస్ చేయడం ద్వారా ఈ ప్రేమను పంచిపెడదాం, ప్రేమను తిరిగి పొందుతాం.
రైట్, తప్పకుండా తప్పకుండా.
మీ ప్లేస్లో మన వాళ్ళందరూ ఉన్నారు.
రైట్, ఒకసారి వినిపిస్తారు. సో డైరెక్ట్ గా ఇప్పుడు లైవ్ లో చేస్తారు కాబట్టి మీరు ఆ సమయంలో చక్కగా ఎలాగో పూజ అన్ని అయిపోతాయి చక్కగా కదా, ఈవినింగ్ టైంలో అంటున్నారు కాబట్టి తర్వాత అంతేనా, సూర్యాస్తమయం తర్వాత.
అంతే. ఈవినింగ్ టైంలో సూర్యాస్తమయం సమయంలో అంతే, సూర్యాస్తమయం తర్వాత.
Okay right. So చెప్తూ ఉంటారు కళ్ళు మూసుకుని మీరు ఏదైతే బ్లెస్ చేయాలి అనుకుంటున్నారో నా ప్లేస్ లో ఉన్నట్టుగా ఊహించుకుని డెఫినెట్ గా బ్లెస్ చేయొచ్చు ఎంటైర్ ఎర్త్ ని. Right sir.
అలాగే సువాసనలు అంటే మల్లెపూలు కానీ లేకపోతే జాజులు కానీ సువాసన భరితం మరువం ఇలాంటివి ఉంటాయి కదా, అది మనం అక్కడ భగవద్గీత మీద
కొంత వేసి.
ఉంచి ఆ సువాసన వీలైతే ఏదో మంచి ఫ్రాగ్రెన్స్ అగరబత్తిని వెలిగించుకోవడం. అంటే మనం ఈ రణగొణ ధ్వనుల మధ్య బయట వాతావరణం ఏం బాగాలేదు కాబట్టి మనం డిస్టర్బ్ అవ్వకుండా ఉండడం కోసం, మనసు ఆహ్లాదకరంగా ఉండడం కోసం.
రైట్ రైట్ సార్, చేస్తారా సార్?
రెడీ రెడీ. చేతులు హృదయం దగ్గర నమస్కరిస్తూ శ్వాసను గమనించండి. నిదానంగా నెమ్మదిగా శ్వాసను తీసుకోండి, బంధించండి, నెమ్మదిగా విడిచిపెట్టండి. చిరునవ్వుతో మళ్ళీ శ్వాసను నిదానంగా నెమ్మదిగా లోపలికి తీసుకోండి. లోపలికి వెళ్ళినటువంటి శ్వాస మనలో ఉన్నటువంటి కోపాన్ని, ద్వేషాన్ని, మానసికంగా చంచలంగా ఉన్నటువంటి మనస్సులో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా పట్టుకుని విడిచిపెట్టడం ద్వారా నెమ్మదిగా విడిచిపెట్టండి, బయటకు వెళ్ళిపోతుంది. మళ్ళీ శ్వాసను పీల్చండి. ఆనందం, సంతోషం, ప్రశాంతత లోపలికి వెళ్తుంది. దుఃఖం, అశాంతి బయటకు వెళ్ళిపోతుంది. పరమాత్మునికి, దివ్య మాతాపితరులకు, ఆధ్యాత్మిక గురువులకు, ఆధ్యాత్మిక గురువులందరికీ, శ్రీకృష్ణ పరమాత్మకు మీ దివ్య మార్గదర్శకత్వానికి, మీ దివ్య సహాయ రక్షణకు పరిపూర్ణ విశ్వాసంతో కృతజ్ఞతలు. మీరందించిన మానవ సంబంధాల మెరుగుదల చికిత్సకు పరిపూర్ణ విశ్వాసంతో, ప్రేమతో కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. చేతులను హృదయం దగ్గర ఆశీర్వదిస్తూ హృదయానికి అటు ఇటు ఉంచి మీ ఎదురుగా భూమి చిన్న బంతిలా ఉందని భావన చేయండి.
మీ హృదయంలోంచి ప్రేమ, ఆనందం, సంతోషం భూమి మీదకు ప్రసరిస్తున్నట్లుగా భావన చేయండి. మీ చేతులలోంచి ప్రేమకు ప్రతీకమైనటువంటి లేత గులాబీ రంగు కాంతి భూమి మీదకు ప్రసరిస్తున్నట్లుగా భావన చేయండి. ఎక్కడైతే ద్వేషం ఉందో అక్కడ సఖ్యతను, ఐకమత్యాన్ని చవి చూడండి. ఎక్కడైతే చీకటి ఉందో అక్కడ వెన్నెల కాంతిని చవి చూడండి. ఎక్కడైతే దుఃఖం ఉందో అక్కడ సంతోషాన్ని ఆస్వాదించండి. శ్వాసను గాఢంగా నెమ్మదిగా తీసుకొని నిదానంగా నెమ్మదిగా విడిచిపెట్టండి. భూమి మొత్తం ప్రేమమయమై నిండిపోతుంది. అన్నదమ్ముల మధ్య సఖ్యత నెలకొంటుంది. తండ్రి కొడుకుల మధ్య సఖ్యత నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఉప్పెనలా ఎగసిపడుతున్నటువంటి ఉద్వేగాలన్నీ కూడా ప్రశాంతమైనటువంటి సముద్రంలా మారిపోతుంది. చల్లటి పున్నమి వెన్నెలలో ప్రశాంతంగా ఉన్నటువంటి సముద్రాన్ని గమనించండి. సముద్రపు అలలు ప్రశాంతంగా వచ్చి కాళ్ళను తాకుతున్నట్లుగా చల్లని వాతావరణాన్ని అనుభవించండి. ప్రతి హృదయంలోనూ ప్రేమ వెల్లి విరుస్తున్నట్లుగా భావన చేయండి. ప్రతి వ్యక్తి, ప్రతి జీవి సుఖంగా సంతోషంగా ఉన్నట్లుగా భావన చేయండి. ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నట్లుగా భావన చేయండి. లోక సమస్త సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. చేతులను హృదయం దగ్గర జోడించి పరమాత్మనికి, దివ్య మాతాపితరులకు, ఆధ్యాత్మిక గురువుకు, ఆధ్యాత్మిక గురువులందరికీ, శ్రీకృష్ణ పరమాత్మకు, మీ దివ్య మార్గదర్శకత్వానికి, మీ దివ్య సహాయ రక్షణకు, మీ దివ్య ప్రేమకు పరిపూర్ణ విశ్వాసంతో కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. Thank you, thank you. నెమ్మదిగా చేతులు అడ్డు పెట్టుకుని కళ్ళను తెరవండి. ఆత్మ నమస్తే.
బ్యూటిఫుల్, వెరీ రిలాక్స్డ్ యాక్చువల్గా, ఎందుకంటే ఇస్తున్నాం కదా వాళ్ళకని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్స్ ఏం చేస్తాను ఇంత రిలాక్స్ అయిపోయిన తర్వాత కానీ చేయాలి, ఇంపార్టెంట్ ఉన్నాయి మాట్లాడుకుందాం.
రిలాక్స్డ్గా చేద్దాం.
Sure sir, thank you so very much. నమస్తే.
సూర్యోస్మిత.